సిఎస్కే ఆర్సీబీ మ్యాచ్ అంటేనే హై వోల్టేజ్ ఉంటుంది. గ్రౌండ్లో నువ్వా నేనా అన్నట్టుగా ఇరు జట్లు తలపడతారు. అభిమానులు కూడా అలాగే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు కూడా. అయితే చెపాక్లో జరుగుతున్న మ్యాచ్లో అంటే జరిగిన మ్యాచ్లో కోహ్లీ కోపంతో ఊగిపోయాడు. అది కూడా మతీరణ పతిరానా వేసిన బంతి నేరుగా కోహ్లీ హెల్మెట్కు తగిలింది. నిజానికి ఎంఎస్ ధోని తన ఆటగాళ్ళందరినీ కూడా కనుసైగలతోనే తను గైడ్ చేస్తుంటాడు. అలాంటిది చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు చెందిన బౌలర్ మతీష్ పతిరానా చేసిన తప్పుకి ఒక్కసారి విరాట్ కోహ్లీ విశ్వరూపం చూపించాడు. ఏం జరిగిందంటే మ్యాచ్ పదకొండవ ఓవర్లో Chennai Super Kings specialist bowler Pathirana bowling వచ్చాడు. మొదటి బంతినే బౌన్సర్ విసరడంతో అది నేరుగా విరాట్ కోహ్లీ హెల్మెట్కు బలంగా తగిలింది. అయితే పతిరానా రెండో బంతిని కూడా అదే వేగంతో బౌన్సర్ విసిరాడు. ఆ బంతిని కోహ్లీ ఓవర్ ఫైన్ లెగ్ మీదుగా సిక్సర్ బాదాడు. మొదటి బంతిని బౌన్సర్గా విసిరి రెండో బంతిని కూడా అదెలా వేయడంతో కోహ్లీకి పతిరానా మీద చాలా కోపం వచ్చి ఏం చేస్తున్నావో తెలుస్తుందా అంటూ హిందీలో గట్టిగా అరిచాడు. దానికి పతిరానా కూడా కొంచెం సారీ అపాలజీ అన్నట్టుగా కాకుండా లైట్ తీసుకో అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. దాంతో కోహ్లీకి చాలా కోపం వచ్చి ఒక్కసారి ధోని కేసు చూశాడు. అప్పుడు వెంటనే ధోని కేసు చూడటంతో పతిరానాని పిలిచి ధోని ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందంటూ కొద్దిగా తనని మందలించే ప్రయత్నం చేశాడు. అయితే ఇక ఆ సమయంలో కూడా పతిరానా దాన్ని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ ఆ తర్వాత కోహ్లీ వరుసగా సిక్స్లు ఫోర్లు బాది మతీష్ పతిరానాకు ఎలా బుద్ధి చెప్పాలో అలా చెప్పాడు.